అరే బచ్చా, బాబు,
అచ్చా అచ్చా,
ఓ నీ అమ్మ కడుపు బంగారంగాను, నువ్వు ఎక్కడ చచ్చావంటరా? నీ కోసం ఎత్తుక్కోలేక నేను చచ్చాను. ఏటి గీత బుద్ధుడు అయిపోయావనుకున్నావా? మామిడి చెట్టు కింద కూకున్నావు.
ఒక నాయాల్ని మర్డర్ చెయ్యాలా, ఆడిటేపే వెళ్తాడంట, అందుకే ఇక్కడ బీటేశా.
అట్టగా రాజశేఖరం గారు కూడా నీకు చిన్న పని చెప్పారా, అది చేయగల సమర్థుడివి నువ్వేనంట.
చెప్పు, చెయ్యా కాల మడ్ర.
అంత పెద్ద పని కాదులేవో. మన ఇంజనీర్ భానోజీరావు గారు లేరు, ఆయనతో ఈ ఫైల్ మీద ఒక సన్న సంతకం పొడిపించు.
ఇలాంటి చిన్న పనులకెళ్తే ఈ కళ్ళు దాసు ప్రెస్టేజ్ ఏమైపోద్ది. అరే బచ్చా, నువ్వు వెళ్ళి ఆ ఫైల్ మీద సంతకం పెట్టించురారా, నేనేడ మడ్ర పనిలో ఉంటా.
ఇదిగో వచ్చా. అట్టాగే నాయనా. జం జమా సత్యం చనాకే.
ఏమైంది నీ ఇంటర్వ్యూ?
కొండకిపోయింది. రికమెండేషన్లు రాజ్యం చేస్తున్నంత కాలం నా బోటి వాళ్ళు ఇలా రోడ్లు సర్వే చేయాల్సిందే. ఆ చీఫ్ ఇంజనీర్ కనిపిస్తే కాలర్ పట్టుకోవాలనుంది.
ఆహా, నాకు చీఫ్ ఇంజనీర్ గారి అడ్రస్ తెలుసు. నిజంగా కాలర్ పట్టుకుంటావా?
చూపించు, చెప్తాను.
ఏమిటి దౌర్జన్యం?
ఈ కాగితాల మీద సంతకం పెట్టు.
ఏమిటిది?
సదానందం గారి బామ్మది రామచంద్రరావుకు ఉద్యోగం ఇచ్చే ఆర్డర్ కాగితాలు సంతకం పెట్టు.
నేను పెట్టను.
ఇప్పుడు పెడతావా సంతకం?
నా ప్రాణం పోయినా సరే పెట్టను.
పెట్టవా?
నేను చేద్దాం అనుకున్న పని వేరే ఎవరో చేసేస్తున్నారే. పద పోదాం.
ఆయనే మా డాడీ. ఆశ్చర్యపడకుండా వెళ్ళి మా డాడీని కాపాడు. వెళ్ళు. Hello, police station.
Stop it! Arrest them.
Thank God. తమ్ముడు సమయానికి భార్గవ వచ్చి ఆదుకున్నాడు గాని లేకపోతే ఆ దుర్మార్గులు బలవంతంగా నా చేత అపాయింట్మెంట్ ఆర్డర్ మీద సంతకం పెట్టించేవారు.
మిస్టర్ భార్గవ, మా కుటుంబం మీకెంతో రుణపడి ఉంటుంది.
మీ కుటుంబం కాదు, మీ డిపార్ట్మెంట్. వస్తా లత.
ఇంజనీర్ ఆఫీస్లో వాక్యుద్ధం చేయడంలో తప్పులేదు, కానీ ఇంట్లో ఈ ముష్టి యుద్ధం ఏంటంట?
అమ్మా
పక్కనే ఉన్నాను రా.
అయినా ఫైట్ చేస్తే దెబ్బలు తగలకుండా ఫైట్ చేయాలి కానీ ఇలానా సినిమాలో విలన్లు ఫైట్ చేస్తారు చూడు, ఒక్క దెబ్బ తగలదు.
నాకు దెబ్బలు తగిలితే మీ అందరికి ఎగతాళిగా ఉంది.
కాపురం పెట్టు.
పెడతా పెడతా.
అమ్మా
పిలిచావా బాబు?
లేదు లేదు, ఈసారి అమ్మమ్మను పిలుచుకుంటారు,
అది బెటర్.
హలో.
అరే నువ్వా? లుంగి చొక్కా.
అదేమిటండి, అభినందించడానికి వస్తే అలా పారిపోతారేమిటి?
అర్ధనగరంగా ఉన్నారు కదా, అది కూడా మీరు లాగేస్తారేమో అని సిగ్గుపడ్డాడు పాపం.
ఇలా రండి, ఇలా రండి. ముందు పట్టుకోండి.
ఏది పట్టుకోను? దండ?
ఈ కవర్ పట్టుకోండి. చప్పట్లు కొట్టండి అందరూ.
ఆ డబ్బులు ఉండే రాజకీయ నాయకులకే చప్పట్లు కొట్టట్లేదు జనం, మేము ఊరికి కొడతామేంటి?
మీ అందరికీ ఆనందం కలిగించే విషయం నేను ఒకటి చెప్పబోతున్నాను. చీఫ్ ఇంజనీరింగ్ వారి కార్యాలయంలో ఈయనకు ఉద్యోగం వచ్చింది. ఇది అపాయింట్మెంట్ ఆర్డర్. శంకరం గారు, శంకరం గారు, చిన్న పనుంది, ఆయన వదిలిపెడతారా?
సారీ, మీరు కూడా వాటేసుకోవాలి కదా.
చిచి, అదేం కాదు, ఈ దండ వేయడం కోసం. చప్పట్లు కొట్టండి.
అదేమిటమ్మాయి మా వాడి మెడలో దండేశా?
ఉద్యోగం వచ్చింది కదండి.
ఉద్యోగం వస్తే షేక్ అండ్ ఇవ్వాలి, పెళ్ళవుతే దండ వేయాలి. నువ్వేంటి అటు దిట్టు ఇటు దట్టు చేసేలా ఉన్నావే?
అసలు నువ్వెవరు?
నీకు అర్థం పోగుడు.
ఓహో, ఆడపడుచా? అయితే వదిలేసాను పో.
ఒరే భార్గవ, ఈ అమ్మాయి పద్ధతి నాకేం నచ్చలేదురా.
ఏం చేయమంటావో చెప్పు, కన్న తల్లి ఆజ్ఞ శిరసా వహిస్తా.
అంత పెద్ద శిక్ష వద్దు గాని నీ మెడ నుంచి దండ వేసింది కాబట్టి ఆ అమ్మాయి మెడ నుంచి మూడు ముళ్ళు వేసాయి.
నమస్కారం అండి బాబు. అయ్యి బాబోయ్, ఏంటండి ఈశారంగా ఉన్నారు? ఈసారి పడబాకండి, జైల్లోకి వెళ్ళింది మన రౌడీ కుర్రాలేగా.
విచారం దానికి కాదయ్యా, విదేశాల నుంచి మా తమ్ముడు వచ్చాడు.
మరి ఇంకేటి, తమ్ముడు గారు వస్తే పాయసం తాగినట్టు ఉండాలి కానీ ఆముదం తాగినట్టు ముఖం పెట్టారేటి?
ఎయిర్పోర్ట్ లో దిగ్గానే ఎయిర్ హోస్టెస్ చేయి పట్టుకు లాగేట.
అబ్బా, గొప్ప థ్రిల్ ఇచ్చాడు.
ఏడిచావు కానీ విడిపించుకొద్దాం పద.
నీ పేరు?
మినిస్టర్ గారి తమ్ముడు.
I want your name. నీ పేరేంటి?
చెప్పారు కదా మినిస్టర్ గారి తమ్ముడని.
నీకు అసలు పేరు లేదా?
ఉంది, కానీ ఎవడు పిలవటల్లా. అందరూ మినిస్టర్ గారి తమ్ముడనే పిలుస్తా ఉన్నారు, అందుకనే మనం అదే ఖాయం చేసుకున్నాం.
అలాగా? ఎక్కడయ్యా మీ అన్నయ్య మినిస్టర్?
ఏడగాదిలే, ఢిల్లీలో చెప్తా ఉన్నాడు.
ఎయిర్ హోస్టెస్ ఎందుకు పట్టుకున్నావు?
చెబితే బాగుండదండి.
చెప్పు, ఎందుకు పట్టుకున్నావు?
మన బ్యాటరీకి ఛార్జ్ ఎక్కువ. నా మనస్సు అనే బ్యాటరీకి ఛార్జ్ ఎక్కువ.
పిచ్చి పిచ్చిగా వాగావంటే జైల్లో పెట్టిస్తా.
అన్నయ్య గారు వచ్చారండి.
అన్ను ఈడు నన్ను కన్నులో పెట్టిస్తాడంట.
అనవసరంగా కంగారు పడిపోయి థ్రిల్ అయిపోకండి బాబు. సరుకున్న మినిస్టర్ గారండి.
Hello, చూడండి, వాడు నా తమ్ముడు.
glad to meet you.
ఇక్కడ ఇలా అల్లరయ్యారంటే నలుగురిలో నా పరువు పోతుంది. మీరు రండి.
వెళ్ళండి.
ఏంటండి?
మీరు ఏమనుకోకుండా ఉంటే ఒక విషయం చెప్పనా?
చెప్పండి.
మీరు ఎయిర్ హోస్టెస్ చేయబట్టుకోవడం బాగాలేదండి.
నీ కూతురు చేయమని
బాబు, మీ నోటు నోరు పెడితే సెంటర్ లెవెల్లో కంపేర్ అండి.
చెప్పాను కదా మన బ్యాటరీకి ఛార్జింగ్ ఎక్కువ అని.
రారా పోదాం.
వస్తానంద హీరో వచ్చేసా
పళ్ళు రాలగొడతాను. దాని కాళ్ళు పట్టుకుని కేసు లేకుండా చేశాను, సంతోషించు. పదా.